పరిస్థితులు ఎలా ఉండదు అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనుస్తూ ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు ఆ పాపం చనిపోయినప్పుడు నిజం చూడదు పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ అందులో ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి ఉండాల్సిందంటే గొట్టుతో పోయేది గొడవలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియక్కర్లేము మల్లికార్జున గారు కూడా తెలియకర్ల ఇంకెవరే వెళ్ళి ఫ్లొక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో చెప్పు చెప్పుకున్నాం బి బి డైరెక్టర్ వెళ్ళి చెప్పుకుంటుంటే ఫస్ట్ అది రప్చవ మేబీ అది చేశారు నాకు తెలియదు మనం అలా కాదు అలా దీన్ని చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుందంటే మనం తిట్లు తినాలి ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఇస్తాను దట్ ఐ నెవర్ ఫేస్డ్ ఐ హాల్సోట్ ఫేస్డ్ నేను చనిపోలేదు కానీ నలిగిపోతుంటాం నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన అవుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింక్ట్ రియాక్షన్ మనకున్నాను ఒకసారి నేను వస్తున్నానని అని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం చనిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి పరామర్శించాను అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవటైతే ఇట్ కుడ్ బి సో మీకు ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపో హీరోకి దర్స్ కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వీ ఫీల్ సారీ ఫర్ ఆర్ అది చెప్పు ఉంటే బాగుండేది అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకున్నా ఉండాల్సిందా ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే అలా ట్రైన్ టు బి యాజ్ అబ్జెక్టివ్ ఎస్ ఐ కండే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో ఏం జరిగిందో మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పొగరనుకుంటాను ఈవెన్ హీరో ద థాట్ ఎనీ హీరో థాట్ పర్సన్ లేదు ఇలా చెయ్యి లోపాలి నమస్కారం పెట్టాలంటే బేసిక్ అది ఎంజాయ్ చేయటం ఉంటాం దాట్ ఇస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హ్ లుక్ ఇన్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హవ్ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి ఏమవుతుంది పది మంది వెళ్ళాలి మేము దేశంలో టేకి నవచ్చు వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది విఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ మహంకాలం గుడిలో ప్రార్థన చేసినవచ్చు దే మెనీ టు సే దట్ ఐఎమ్ సారీ దో నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ చేసి ఆల్సో ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాజ్ మీరు బ్లేమింగ్ వన్ యాక్టర్ ఒక హీరోయిన్ బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారు అంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వంట్రై విత్ వ్యక్తిని చేశారు అది నాకు కరెక్ట్ అని దట్ ఈస్ మన హాస్పెక్ట్ A jail in consequences, no one has guided them well. A jail in the jail once case and we don't question the police. The way understands. Different from the industry, industry, That is relevant, <really> yeah. <laughs> <laughs> Even if it is me, who would have done the same thing. We thought about it. ready